9వ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అబ్దుల్ రెహమాన్ గారు చింతకుంట. ఏకా ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. 9వ స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అబ్దుల్ రెహమాన్ గారు చింతకుంట 4 నిమిషములు ఉన్నది. ఆహా! ఏకా
బాబు కోర్టులో శుభ్రం చేయాలి. మీరు కూర్చుంటే కాదు, కోర్టులో శుభ్రం చేయండి ఎప్పటికప్పుడు. తర్వాత జతగా రావాలండి.
3 నిమిషములు ఉన్నది. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. 8వ స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కేక పెట్టండి.
మండలం చింతకుంట, కోవూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. చేత కట్టడాలని రన్నింగ్ లో
చేతులతో తోయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
2 నిమిషములే ఉన్నది. 2 నిమిషములే ఉన్నది. చేత కట్టడా.
తోకలు టచ్ చేయకూడదు. సారథ్యం నుంచి తొలగించబడతారు.
7వ రౌండ్ 2100 దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. 8వ స్థానానికి 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి 8వ రౌండ్లు 7వ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క నిమిషంలో లాగితే ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగవచ్చు.
ఆర్కెస్ట్రా రాజు
అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క నిమిషాన్ని లాగితే ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగవచ్చు.
మందే ఛానల్ అది.
30 సెకండ్లు ఉన్నది.
ట్రాక్టర్ రానిది,
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. తిరిగి ఈ రౌండ్లో ఒక్క లాగితే ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నారు. సమయం పూర్తయినది.
ట్రాక్టర్ రావాలి.
వాటర్ బాటిల్ తెప్పించు. తెమ్మని మన వాళ్ళని ఏడున్నావు నువ్వు?
వాటర్ బాటిల్స్ పంపించాలండి కోర్టులోకి.
ఫస్ట్ ఎర్రం రాజశేఖర్ గారు ఉండండి, సెకండ్ ఆర్కే bulls. హాయ్ తల్లి శ్రీశైలి వాడు.
బయట తిరగమాకండి, ఇంట్లో పెందలాడే స్నానం చేసి ఇంట్లో ఉండండి. ఇంకా వాతావరణం చలిగా ఉంది. సాయంత్రం 6 గంటలకల్లా టాబ్లెట్స్ వేసుకోండి.
అబ్దుల్ రెహమాన్ గారు, చింతకుంట, గోవూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద లాగే దూరము 2442 అడుగుల 10 ఇంచులు లాగి ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నాయి. 2442 అడుగుల 10 అంగుళాలు లాగి 8వ స్థానంలో.